అయితే ఒక కుర్చీ మా ఆయన ఇక్కడే పెట్టేశాడు అనమాట. కూర్చో నాన్న, కూర్చో, కూర్చో, హాయ్ కూర్చో. కుర్చీ అయితే ఒకటి మా ఆయన ఇక్కడే పెట్టేశాడు అనమాట. సో అలా వచ్చి ఎప్పుడైనా కూర్చోవచ్చు. ఇంకా ఎండకి వానకి అట్లాగే ఉండిపోతుంది కుర్చీ అయితే, వదిలేసాము. అండ్ maggi గురించి చెప్తాను కొద్దిసేపు అయితే. ఈ మధ్య కామెంట్లు అయితే అడిగారు కదా మ్యాగీతో లైవ్ వీడియో పెట్టండి అని చెప్పి. లైవ్ వీడియో ఎప్పుడు ట్రై చేయలేదు, అంటే నా ఛానల్ పెట్టాక లైవ్ వీడియో అంతవరకు పెట్టలేదు. సో కొంచెం తెలుసుకోవాలన్నమాట దాని గురించి ఏంది అని ప్రాసెస్. అండ్ లైవ్ వీడియో పెడితే అసలు మనని చూస్తారా అని అదొక డౌట్ అనమాట నాకు. ఒకరు ఇద్దరు చూస్తే దానికి పోయి ఎందుకు అని చెప్పి అట్లా అనుకుంటున్నాను. సో కాకపోతే మీరు అడిగారు కదా, కంపల్సరీ ఒకసారి అయితే పెడదాం అనుకుంటున్నాను మ్యాగీతో. ఏం maggi, మనం లైవ్ వీడియో ఏడ పెడదాము? తోటలో పెడదామా? ఇంట్లో కూర్చొని పెడదాం లైవ్ వీడియో? ఎక్కడ పెడదాం చెప్పు? బుజ్జి తల్లి, బుజ్జి తల్లి maggi. ఇందాక వచ్చి ఆ నాసరాకైతే కోసుకున్నాం కదా, అప్పుడు చల్లగా అనిపించింది అనమాట.
ఇందాక ఇక్కడ చల్లగా అయితే అనిపించింది, కూర్చోవాలనిపించింది. ఇందాక నాసరాకు చూసాం కదా, ఇప్పుడైతే కూల్గా ఉన్నట్టు అనిపించింది. ఇంకా ఎలాగో కూర్చున్నాము కదా, సో కూర్చున్నాము. మ్యాగీని తీసుకెళ్ళి ఏం చేస్తాను నేను, maggi మనకి ఎలాగో వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి వాటర్ తాగాము, ఒక వాటర్ బాటిల్ పెట్టుకుంటున్నాము. మళ్ళీ దాహం వేసి మళ్ళీ మధ్యలో వెళ్ళి అట్లా వెళ్తానే వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ పెట్టుకున్నాము. కోకిలలు ఇక్కడ కోకిలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. అంటే నిరంతరం కోకిలు అరుస్తూనే ఉంటాయి, శబ్దాలు వస్తూనే ఉంటాయి. పని తెచ్చుకున్నాను. అదేందో ఇట్లా తోటలోకి అట్లా వచ్చి తిరుగుతూనే ఉంటుంది maggi అయితే, బాగా ఇష్టం ఉందన్నమాట. అంటే ఇట్లా వదిలేసి నడిచి తిరగడం దానికి ఇష్టము. దాన్ని కట్టేసి కష్టం నచ్చదు, ఒకవేళ కట్టేసినా కూడా ఇంకా అరుస్తా ఉంటుంది అనమాట.
maggi, maggi బంగారం, maggi maggi. ఇక్కడ చింతకాయలు కూడా ఉన్నాయి, చింతపండ్లు రాలి పడిపోన్నాయి. కోకిల ఇప్పుడు అలా నీళ్ళు తాగేటప్పుడు కోకిల అరిస్తే బాగుంటుంది. ప్రశాంతంగా ఉందన్నమాట. అంటే ఏ అరుపులు ఏ శబ్దాలు లేకుండా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. కాకపోతే ఈ కీటకాల శబ్దం, అదే పురుగుల శబ్దం అయితే బాగా వస్తుంది. కోకిలు ఇప్పుడు దాకా అరుస్తుంది, ఎటుపోయిందో మరి అది. ఓకే చింతకాయ ఉండు. ఇక్కడ చింతపండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది సీజన్ కాదు కదా, కాకపోతే లాస్ట్ సీజన్ అనమాట. అవి కొన్ని అట్లాగే చెట్టు మీద ఉండిపోయాయి. అవి వాటికి నచ్చినప్పుడు పడతా ఉంటాయి. అంటే వాన పడింది కదా, పడ్డ పండ్లు బాగా చిక్కిపోయాయి అనమాట. అంటే మట్టి పట్టిపోయి బాగా చీకిపోయినాయి. అదనమాట విషయం.
మా ఆయన కూడా వస్తా ఉన్నాడు. కోసానా, ఒక బుట్టగిన్నె నిండా కోసాను. ఆయన అడుగుతూ ఉన్నాడు ఏది అసలు కొయ్యలేదని. నేను మీరే సాక్ష్యం అనమాట దానికి, నేను కోసాను కదా. <laughs> అంటే దూడలు లేవు, నేను ఒక బుట్ట గిన్నె కోసానా, ఆడికొచ్చి ఆడ పక్కన పెట్టున్నా బుట్ట గిన్నె ఎత్తి అది తింటే కోద్దాము అని చెప్పి ఇంకా ఆపున్నా. ఏంది ఆడేసేస్తున్నావా? నీళ్ళ
కదా.
కూలీలు అవుతా, నేను కూడా తాగను కదా. ఇందా అదే చూడండి, నేను ఇందా కోసాను కదా, కొయ్యలేదని చెప్పి అంటున్నాడు అనమాట. చూడండి, ఇది ఏడు వరకు కోసాను నేను, ఏడు వరకు కాదు కొద్దిగా కోసా నీట్గా. అంటే చేత్తో పెరికింది అది, కొడవలతో కాదు. దోళ్ళు వెళ్ళిపోయి ఆడుకో.
మనకెట్లా ఆడ బాగుండయి ఇదంతా వ్యవసాయం మొత్తం మొక్క ఉన్నాయి.
వంగ చెట్లు వేస్తున్నాం కదా, అవి కొన్ని దగ్గర బాగున్నాయి, కొన్ని దగ్గర బాగాలేదు. అందుకే నాకు వ్యవసాయం అంటే కొంచెం కోపం అనమాట. ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగానే రావు. అంతేనా? అంతేనంట. దీనికన్నా వంకాయ చెట్ల కన్నా బెండకాయ చెట్లు బాగా వస్తాయి అనమాట. జబ్బు ఏమి ఉండదు కదా వాటికి. వీటికి నిరంతరం మందులు కొడుతూ చాలా కేర్గా అయితే చూసుకోవాలా.
నువ్వా?
కూర్చో.
వస్తాయి.
తమ్ముళ్ళకి ఒక ఫోటో తీసుకుంటున్నాం అనమాట. అంటే మనం సినిమా పోస్టర్ అయితే తీసుకుందామని మ్యాగ్గాడు ఆ విధంగా కూర్చో ఉన్నాడు కదా, సో అందుకని.